చంటి చావబోతున్నాడని చెప్పి ఈ లెటర్ రాసేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ లెటర్ మరి బామ్మ చదువుతుంది అనుకుంటా. అయితే ఇంట్లో ఇటు ఆల్రెడీ చ చరణ్ పెళ్లి కుదిరిందని చెప్పి ఇటు సుమలత వాళ్ళ హస్బెండ్ శాన్వి, శాన్వి కొడుకు అందరు గుడికి వెళ్తారు. అయితే బామ్మ ఒక్కతే ఉంటుంది. మేబీ మరి ఇక వెంటనే పల్లవికి ఫోన్ చేస్తుందేమో చంటిని హెల్ప్ చేయడం అని చెప్పి. ఇక మరి పల్లవి ఇటు బామ్మ ఇద్దరు ఎట్టయితే చా చంటి చావపోవడానికి వెళ్తాడో ఆ ప్లేస్కి రీచ్ అవుతారు. ఇటు చంటి ఏమో ఇక నేను బ్రతికి ఉపయోగం లేదు, అక్షిత నాకు దక్కదు కాబట్టి నేను చచ్చిపోతాను అని చెప్పి కొండపైకి ఎక్కి చావబోతూ ఉంటాడు. దూకబోతూ ఉంటే ఇక ఇదేంటి నేను ఇంకా చావకుండా ఇలా గాల్లో తేలుతున్నానేంటి అని చెప్పి చంటి అలా మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగానే ఇక పల్లవి పట్టుకొని ఆపుతుందనమాట. పల్లవి వెనక్కి లాగుతుంది. రే ఏంట్రా నువ్వు పిచ్చి పని చేస్తున్నావు, చావాలనుకుంటున్నావేంటి అని చెప్పి ఇటు బామ్మ ఇటు పల్లవి అడుగుతూ ఉంటే, నేను నా లవర్ నాకు దక్కడం లేదు, నా లవర్ దక్కనప్పుడు నేను బ్రతికి ఉపయోగం ఏంటి, నేను చచ్చిపోతాను, ఫ్రెండు నా లవర్ని నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా, నాకు దక్కేలా చేస్తావా, మాట ఇస్తానంటే నేను చావకుండా బ్రతుకుతాను అని చెప్పి చంటి అడుగుతాడు పల్లవిని. ఇక అప్పుడు పల్లవి, నీకు మాటిస్తున్నా చంటి, నీ లవ్వర్తో నేను ఎట్టి పరిస్థితులు నీకు పెళ్లి చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో నీ పెళ్లి జరిగేలా చూస్తాను, నీ లవర్తోనే ఎంత కష్టమైనా నేను చూసుకుంటాను అని చెప్పి పల్లవి మాట ఇస్తుంది చంటిని. చంటికి ఇక అప్పుడు బామ్మ అంటుంది, పక్కనే ఉన్న బామ్మ, రే ఇప్పటికైనా చెప్పరా, పల్లవి మాట ఇచ్చింది కదా పెళ్లి చేస్తానని, ఇంతకీ నీ మనసులో ఉన్న మా అమ్మాయి ఎవరో చెప్పరా అని చెప్పి అడగానే, అది ఆ అమ్మాయి ఎవరంటే మీ ఇద్దరికి తెలిసిన అమ్మాయే అని చెప్పి చంటి అంటాడు. మా ఇద్దరికి తెలుసా ఎవరు అనగానే అది అది అక్షిత అని చెప్పి చెప్తాడు చంటి. ఇక అక్షిత మాట విన్న అక్షితనా అని చెప్పి ఇటు బామ్మ అటు పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి అక్షితతో చంటి పెళ్ళి ఎలా జరగబోతుంది ఏంటి, మరి పల్లవి ఏం ప్లాన్ చేయబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.